ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అలాగే వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీన రాశి వారి యొక్క పూర్తి జాతకం బయటపడింది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే, అంతకన్నా పుణ్యం చేసుకుంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకంటే బ్రహ్మంగారి మాట అంటే వేద వాక్కుతో సమానం. బ్రహ్మంగారు ఎన్నో వెయ్యి సంవత్సరాల క్రిందటే ఎవరికి ఎలా జరుగుతుంది ఏంటి అనేది మొత్తం కూడా చెప్పారు. కానీ ఆయన గారు చెప్పింది చెప్పినట్టుగా ఈ రోజు కూడా అంతే జరుగుతుంది. అంత గొప్ప వ్యక్తి ఆ బ్రహ్మంగారు. ఒక్క మాటలో చెప్పాలంటే దైవంతో సమానమని చెప్పుకోవచ్చు. బ్రహ్మంగారు రాసినటువంటి రాత కూడా ఎలా ఉంటుంది అంటే అంటే ఒక్కొక్కసారి ఆ బ్రహ్మకే అర్థం కాని సందర్భాలు ఉంటాయి. మనిషిని తయారు చేసేటప్పుడు ఎన్నోసార్లు బ్రహ్మంగారు పొరపాట్లు పడ్డాడంట రాత విషయంలో. కానీ మనిషిని తయారు చేసేటటువంటి విషయంలో కానీ బ్రహ్మదేవుడికి కొన్ని పొరపాట్లు జరిగాయి. కానీ బ్రహ్మంగారు మాత్రం ఎలాగైతే చెప్పారో తూచా తప్పకుండా అదే జరుగుతుంది. అంత గొప్ప బ్రహ్మంగారు మన మీనరాశి గురించి అసలు ఏం చెప్పారు ఏంటి అనేది ఈ వీడియోని మీరు చివరి వరకు వినండి. ఎందుకంటే నిజంగా ఆయన చెప్పింది వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఎక్కడ కూడా బ్రహ్మంగారి మాటల్లో పొరపాటు అనేది ఉండదు. అసలు మీనరాశి వారికి ఏం జరిగింది, జరగబోయేదేంటి, జరిగేదేంటి, జరుగుతున్నదేంటి, మీరు తెలుసుకోవాల్సినటువంటి నిర్ణయాలేంటి, మీరు తీసుకోకూడని నిర్ణయాలేంటి, ఎవరిని దూరం పెట్టాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఇలా ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు అంతా కూడా క్లుప్తంగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది మీనరాశి వ్యక్తులకు చేరే అవకాశం ఉంటుంది. ఈ మీనరాశి వారి రాశి చక్రంలో పన్నెండో రాశి అంటే చివరి రాశి అనమాట. కానీ వీరి రాశి అధిపతి వచ్చేటప్పటికి గురుడు. అంటే రాశి చక్రంలో పన్నెండో రాశి అయినప్పటికీ ఈ రాశి వారికి గురుబలం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే మీనరాశి వారు వ్యక్తిగతంగా కూడా చాలా మంచివారు. అంటే మనసులో కానివ్వండి, కలలోనైనా సరే ఎవరి చెడును కూడా కోరుకోరు, ఎవరి కీడును కూడా కోరుకోరు. అందరూ బాగుండాలి, మనదేదో మన బతికేదో ఇలా ఉంది, కానీ మనకి ఇలాగే అందరూ ఎందుకు ఇబ్బంది పడాలి, ఎవరికి ఉన్నది వాళ్ళు అనుభవిస్తున్నారు అని చెప్పేసి ఒక్క మాటలో తీసి పడేస్తారు. కానీ ఎవరి మీద కూడా వాళ్ళు పడి ఏడవరు, ఎవరి గురించి కూడా తప్పుగా ఆలోచించరు, తక్కువగా ఆలోచించరు. అయితే వీరికి మనస్తత్వం కూడా ఎలా ఉంటుందంటే జాలి మనస్తత్వం అనేది ఉంటుంది. వీరు ఎదురుగా ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా ఒక్క మాటలో చెప్పాలంటే వారి యొక్క శత్రువులు ఇబ్బంది పడుతున్నా కూడా వీరు బాగా కరిగిపోయేటటువంటి మనసు అనమాట. అలా కరిగి ఏంటంటే వారికి ఏదైనా సహాయం చేయడం, వారికి ఏదైనా సలహాలు ఇవ్వడం, అలా క్షమించే గుణం అనేది మీనరాశి వారిలో పుష్కలంగా ఉంటుంది. అలాగే వీరిది ఏంటంటే మంచి నిర్మలమైనటువంటి మనసు. అందులో ఈ మీనరాశి వారిది ఏంటంటే జలతత్వం కలిగినటువంటి రాశి. జలం అంటే ఏంటి? నీరు. అలాగే మీనరాశి వారు గుర్తుగా మనకి ఇక్కడ చేపలు చెప్పడం జరిగింది. నీళ్ళల్లో చేపలు ఎప్పుడూ కూడా ఉంటాయి. చేపల్ని బయటికి తీస్తే ఎలా గిలగిలా అయితే కొట్టుకుంటుంటాయో అలాగే వీరు కూడా ఎప్పుడు ఏంటంటే మంచితనంతో మానవత్వంతో ఇలా ఎక్కువగా నీటిని కూడా ఇష్టపడుతూ ఉంటారు. అంటే వీరి మనసు ఎలా ఉంటుందంటే నీరు ఎంత పవిత్రంగా స్వచ్ఛంగా ఉంటుందో అలాగే వారి మనసు కూడా అంత స్వచ్ఛంగా ఉంటుంది. అలాగే వీరు నీటిని కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా నీళ్ళలో తిరుగుతూ ఉంటారు. ఎక్కువగా వీరిని గమనించినట్లయితే పదే పదే తరచుగా నీళ్ళల్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అంటే మొక్కలకు నీళ్లు పోయడం అవ్వచ్చు, చెట్లకు నీళ్లు పోయడం అవ్వచ్చు, మొక్కల్ని పెంచడము అవ్వచ్చు, ఇట్లా ప్రతిసారి కూడా తిరుగుతూ ఉంటారు. అలాగే ఎక్కువగా శుభ్రాన్ని కూడా కలిగి ఉంటారు. ప్రతిదీ వీరికి ఏంటంటే శుభ్రంగా ఉండాలి. వీరికి అశుభ్రంగా ఉండడం అస్సలు ఇష్టం ఉండదు. అలా శుభ్రంగా ఉండడం కోసం ప్రతిదీ కూడా చక్కగా అన్నిటిని నీటితో కడుక్కోవడం, క్లీన్ చేసుకోవడం, ఇలా ఎక్కువగా నీటికి సంబంధించిన పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ మీనరాశి వారి విషయంలో కావాలంటే ఒక్కసారి మీరు గమనించుకోండి. నీరు మనకేంటి ధనాన్ని సేకరిస్తూ ఉంటాయి. నీరు మనకు పంచభూతాల్లో ఒకటి. నీళ్లు ఎంతో శక్తివంతమైనవి. అలాగే ఎంత శక్తివంతమైనటువంటి నీటికి లాగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కూడా చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది వీరికి ఉంటుంది. మనకు చేపలు ఏంటంటే ధనానికి సంకేతం. చేపలు లక్ష్మీదేవి రూపాలుగా చెప్పుకుంటూ ఉంటారు. చేపలు మనకు జలచర జీవులు. చేపలు ఎంతో శక్తివంతమైనవంటి. చేపలు మనకు కలలోకి వచ్చినా అలాగే కొంతమంది ఇంట్లో ధనాకర్షణ కోసం కూడా చేపలు పెంచుకుంటూ ఉంటారు. చేపలు ఇంట్లో పెంచుకున్న మనకు కల్లో వచ్చినా ఏంటంటే మనకు చాలా మంచి జరుగుతుంది. అంటే మనకు ధనపరంగా కలిసి రాబోతుందని చెప్పేసి అర్థం. అలా వీరికి చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఉంటూనే ఉంటుంది. వీరిలో కొంతమంది కోటీశ్వరులు ఉండవచ్చు, కొంతమంది లేని వారు కూడా ఉండవచ్చు. కానీ వీరి దగ్గర మాత్రం ధనం అయితే మాత్రం ఎంతో కొంత ఉంటూనే ఉంటుంది. అంటే వీరు ప్రత్యేకంగా సేవింగ్స్ అంటే పొదుపు చేసుకోకపోయినా సరే వీరి అవసరాలు మాత్రం ఎప్పటికప్పుడు తేలికగా తీరిపోతూ ఉంటాయి. అది వీరి రాసుకున్న అదృష్టం. ఎవరైనా ధనం సంపాదించుకునేది ఎందుకు? వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం, ఎవరి దగ్గరకు వెళ్ళి అడగకుండా ఉండడం కోసం, దేనికి ఇబ్బంది అనేది రాకుండా ఉండడం కోసం మనం డబ్బు సంపాదించుకుంటాం. అలాగే మీనరాశి వారికి ఏంటండి, ఎప్పుడు కూడా చిన్న వయసు దగ్గర నుంచి చేతిలో డబ్బులు, వీళ్ళకు వెనకమాల స్థిరాస్తులు కూడా ఉండకపోవచ్చండి. కొంతమంది స్థిరాస్తులు ఉన్నవాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు కూడా ఉంటారు. లేని వాళ్ళకైనా సరే ఏదో ఒక రూపంలో ఆ దైవం ఏంటంటే వీరికి ఏదైనా అవసరం ఉంటే అవసరం అనేది గట్టెక్కిస్తుంది. అది వీరి యొక్క అదృష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మీనరాశి వారు అదృష్టం కలిగినటువంటి వ్యక్తుల్లో వీరిని ఒకరిగా చెప్పుకోవచ్చు. వీరి చెయ్యి నలుగురికి కలిసి వస్తుంది, కానీ వీరి చేత్తో వీరికి ఏంటంటే అంత కలుసుబాటు అనేది ఉండదు. అలాగే వీరికి కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే చిన్నప్పుడు బాల్య జీవితం ఏదైనా కాస్త కూస్త సంతోషాన్ని ఇచ్చినా తెలిసి తెలియని వయసులో పెద్దయ్యాక వైవాహిక జీవితంలో మాత్రం చాలా రకాలైనటువంటి కష్టాలు ఉంటాయి. కష్టాలతో, ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో ఇంకా చెప్పాలి అంటే ఉన్నవి కూడా అమ్ముకుంటారు, ఉన్నవి కూడా పోగొట్టుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఈ మీనరాశి వ్యక్తులు భాగస్వామితో ఎన్నో రకాలైనటువంటి నరకయాతన అనుభవిస్తూ ఉంటారు వైవాహిక జీవితంలో. ఈ మీనరాశి వ్యక్తులకి కొంతమందికి ఏదైనా సంతోషం ఉంటుందేమో, కానీ ఎక్కువ పర్సెంట్ మందిని గమనించినట్లయితే వైవాహిక జీవితం అనేది వీరికి అంత బాగుండదు అని చెప్పలేం.
కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తలకు ఎప్పుడూ తరచుగా గొడవలు జరుగుతూ ఉండడం, ఎప్పుడూ కూడా మనశ్శాంతి అనేది లేకుండా ఉండడం, ఇంట్లో భాగస్వామి అంటే భర్త చెప్పిన మాట వినకుండా ఉండడం, ఇలా ఎప్పుడూ కూడా వైవాహిక జీవితంలో కలహాలు గొడవలు అనేవి ఎక్కువగా ఉంటాయి. తెగిపోయేదాకా వెళ్ళిపోతుంది వీళ్ళ బంధం. కొంతమంది అయితే విడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అలాగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలతో కన్నీళ్ళతో ఎవరు చుట్టూతా చెప్పుకోవడానికి మన అనేవాళ్ళు నలుగురు ఉన్నప్పటికీ కూడా ఎవరి వల్ల కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందక వీళ్ళు కొన్ని తెలిసి తెలియని నిర్ణయాలు తీసుకోవడం, పిల్లల జీవితంలో ఏదో మంచి జీవితాన్ని ఇద్దామనుకొని వారిని కూడా ఇబ్బంది పెట్టి ఇలా రకరకాలుగా జీవితంలో ఏంటంటే సుఖం అనేది వీరికి ఉండదు. అంటే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు నిజంగానే ఉంటే ఇంతగా ఎందుకు మమ్మల్ని బాధ పెడతాడు? మేమేం పాపం చేస్తాం? అంటే పెద్దవాళ్ళు చేసిన పాపాలు ఏమైనా తగిలాయా? లేకపోతే గత జన్మలో పాపాలు ఏమైనా తగిలాయా? ఏంటి పాపాలు? సంతోషంగా ఉన్నవాడేమో సంతోషంగా ఉంటున్నారు, వారికి రోజు రోజుకి సంతోషాలు ఎక్కువ అవుతున్నాయి, మనకి మాత్రం బాధ రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సమస్యకి పరిష్కారం అనేది లేదా అని చెప్పేసి అలా కన్నీళ్ళతో సాగుతూ ఉంటుంది. ఇలా వీరి జీవితం చాలా వరకు కూడా కష్టాలు కన్నీళ్ళతోనే ముడిపడి ఉంటుంది. అయితే వీరికి ధైర్యం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ ధైర్యం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా వీరు వాటన్నిటి నుంచి కూడా బయటపడగలుగుతారు అని చెప్పుకోవచ్చు. అలాగే మీనరాశి వారి జాతకం ప్రకారం ఏంటంటే ఎదుటి వారికి సలహాలు బాగా ఇస్తారు. అంటే వీరితో ఎవరైనా సరే స్నేహపూర్వకంగా కలిసిపోగలుగుతారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎదుటి వారికి నచ్చేలాగా, ఎదుటివారిని ఆకట్టుకునేలాగా వీరి మాట తీరు ఉంటుంది. ఎక్కువగా ఎదుటి వారికి సలహాలు ఇస్తూ ఉంటారు. అలాగే వీరి సలహాలు ఫాలో అయిన వాళ్ళు చాలా వరకు కూడా బాగుపడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కడుపులో ఎటువంటి కల్మషం లేకుండా వాళ్ళు బాగుండాలని వాళ్ళ సలహా అనేది చెప్తూ ఉంటారు. కాబట్టి వీరి సలహాలు తీసుకోవడం వలన చాలా వరకు కూడా అవతల వాళ్ళకి లాభం అనేది జరుగుతుంది. అయినా కూడా వీరి సలహాలు తీసుకొని చివరికి మళ్ళీ వీరి మీద నిందలు వేసే అవకాశం ఉంటుంది. అంటే వీరిని ఎక్కడా కూడా మంచిగా చెప్పకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అవమానాలు, నిందలు ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా వీరికి ఖచ్చితంగా తెలుసు, బాగా అర్థమవుతాయి కూడా. అలా అర్థమైనా సరే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వల్ల మళ్ళీ ఎప్పటికప్పుడు క్షమించేసి మళ్ళీ వారితో కాస్త మాట్లాడంగానే మళ్ళీ ఏదైనా సలహాలు ఇవ్వడం చేయడం అలా కలిసిపోతూ ఉంటారు. అయితే వీరిలో ఉన్నటువంటి ఒక పొరపాటు, వీరు చేసే ఒకే ఒక పొరపాటు ఏంటంటే వీరికి ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది. అంటే వీరిని ఎవరైనా ఏదన్నా అన్నా, ఎదుటివారు ఏదన్నా బాధలో ఉండి ఒక మాట అన్నా, లేకపోతే మామూలుగా అన్నా అస్సలు తీసుకోరు. ఒక మాట ఎవరైనా ఏదన్నా అన్నా వీరిని అంటే అవతల వాళ్ళకి నరకం అంటే ఏంటో చూపిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటివి వీరు మానుకోవాలి. ఎందుకంటే ఎదుటివారు ఊరికనే అంటే పడొద్దు, కానీ వారు కూడా ఒక బాధలో ఉండి ఒక మాట అన్నప్పుడు మాటే కదా, ఆ మాట వల్ల మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు కదా. వాళ్ళంత బాధలో ఉన్నప్పుడు ఒక మాట అన్నప్పుడు మాటనే తీసుకోలేకపోతే పడేవారి బాధ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి కొంచెం కోపం అనేది మీరు తగ్గించుకొని కాస్త ఎదుటి వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే చాలా వరకు మీరు అనుకుంటూ ఉంటారు, మేము ఎంతో చేసాం, ఎంతో చూసాం, అయినా సరే మాకేంటి ఈ బాధలు అని చెప్పి మీరు అనుకుంటారు. మీరు ఏంటంటే ఆ ఒక్క మొండి పట్టుదలతో కోపం ఎక్కువగా ఉండి మీరు పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అంటే అవతల వాళ్ళు కూడా మూడే కాళ్ళు అని అనిపించుకోవాలని చెప్పి మీకు ఒక చిన్న అలా ఎదుటివారు మూడు కాదు నాలుగు కాళ్ళు అన్నప్పుడు మీరు అది తీసుకోలేరు. అలా ఈ మీనరాశి కొంచెం ఆ మనస్తత్వం మొండితనం చిన్నప్పటి నుంచి పెరిగిన పెంపకం వల్ల కానివ్వండి, లేకపోతే వీరి రాశిలో ఉన్నటువంటి గ్రహాల ప్రభావం వల్ల వీరు అలా ఉంటారు. అలాగే ఈ మీనరాశి వ్యక్తులు కొంచెం గడుసుతనంగా కూడా ఉంటారు. ఆ గడుసుతనం వల్ల ఎదుటివారు కూడా సరే అనాలి, కాదు అంటే మాత్రం అవతల వాళ్ళ మీద వెంటనే కక్ష పెంచుకుంటారు. అంటే మీతో మంచిగా ఉండి వీరన్న మాటకు సరే అంటే అవతల వాళ్ళకి ఎంతైనా సపోర్ట్ చేస్తారు. వాళ్ళ గురించి నలుగురికి ఎంత మంచిగానో చెప్తారు. వీళ్ళ మాటకు ఎవరైనా వ్యతిరేకంగా చెప్పినట్లయితే వాళ్ళ మీద ఒక రకమైనటువంటి కక్ష పెంచుకొని వాళ్ళ గురించి ఇంకా ఉన్నవి లేనివి నాలుగు మాటలు చెప్పి వారి మీద అలా సాధిస్తూ ఉంటారనమాట. కొంతమంది ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీనరాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మనం చెప్పుకోవట్లేదు, కొంతమంది మాత్రమే అలా ఉంటూ ఉంటారు. ఆ ఒక్క మనస్తత్వం వల్ల ఏంటంటే జనాల్లో మీకున్న మంచి అంతా పోతుంది. బయట వాళ్ళ సంగతి తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి మీరంటే పడకుండా పోతుంది. మీనరాశి వ్యక్తులు గమనించుకున్నట్లయితే మీ ఇంట్లో మీ బిడ్డలు అవ్వచ్చు, లేదా మీకున్నటువంటి సంతానం, మీ రక్త సంబంధికులు మీరు ఎవరైనా గమనించుకున్నట్లయితే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మీకు చాలా వరకే కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఒకటి అర మీ ముందు ఏదన్నా మీకు అనుకూలంగా మాట్లాడినప్పటికీ మీరు వెనక్కి తిరిగిన దగ్గర నుంచి మీ రక్త సంబంధికులే మీకు ఏంటంటే వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక బయట వాళ్ళ సంగతి అయితే చెప్పనక్కర్లేదు. మీరు ఈ విషయాన్ని బాగా గమనించుకోండి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ పిల్లలకు కూడా మీ మీద ఏంటంటే ఒక రకమైనటువంటి ఇంత చాదస్తమా, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి మీ పిల్లలు కూడా మీకు ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో సపోర్ట్గా ఉండరు. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఎంతసేపటికి మనం చెప్పింది ఎదుటి వాళ్ళు వినడమే కాదు, ఆ ఎదుటి వాళ్ళు చెప్పింది కూడా మనం వింటూ ఉంటుంటే మనం చెప్పింది కూడా ఎదుటి వాళ్ళు వింటూ ఉంటారు. కాబట్టి మీరు అన్ని విషయాలు పర్ఫెక్టే. ప్రేమ విషయంలో, ఆప్యాయతల విషయంలో అన్నిట్లో కూడా మీకు అసలు ఎక్కడా కూడా డోకా అనేది లేదు. మీ అంత మంచి మనసు కలవాళ్ళు ఎవ్వరూ లేరు. కానీ ఈ చిన్న మొండితనం, కోపం అంటే కొంచెం నేనే మాట్లాడాలి, నేనే గెలవాలి, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఏంటంటే మీరు చులకనైపోతారు. మీ యొక్క విలువ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కాబట్టి ఇవి తగ్గించుకోండి. అలాగే మీరు మితిమించిన ప్రేమ అనేది చూపిస్తూ ఉంటారు. ఆ మితిమించిన ప్రేమ వల్ల కూడా మీకు ఎదురు దెబ్బలు తినే అవకాశం ఉంది. మీరు ఎవరి మీద అయితే ప్రేమ చూపిస్తున్నారో వారు కూడా ఇబ్బంది పడే అవకాశము ఉంటుంది. కూరల్లో ఉప్పు చూడండి, సరిపోను వేసుకుంటేనే దాన్ని మనం తినగలుగుతాం. ఎక్కువైంది అనుకోండి దాన్ని పారేయాల్సి వస్తుంది. అలాగే ప్రేమలైనా, అనురాగాలైనా, ఆప్యాయతలైనా, కోపాలైనా, ద్వేషాలైనా ఏవైనా సరే ఉండే హద్దుల్లో ఉంటేనే వాటికి విలువ. అవి దాటితే మనం చులకనైపోతాం. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు కనుక మీరు సరి చేసుకోగలిగితే మీకు వంక పెట్టే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. మీకు ఇంట్లో వాళ్ళే శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశము ఉంటుంది. కాబట్టి మీన రాశి వారు ఇంట్లో కూడా కొంచెం మనశ్శాంతి అనేది లేకుండా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఇంట్లో వాళ్ళు రకానికి ఒక మాట వీరిని అంటూ ఉంటారు. ఎందుకంటే వీరు అనుకున్నది చేస్తూ ఉంటారు. కొంచెం మొండిగా ఉంటారు అని చెప్పి అవతల వాళ్ళకి నచ్చదు. కాబట్టి మీరు ఆ మొండితనాన్ని కాస్త పక్కన పెట్టగలిగితే నిజమైనటువంటి ప్రేమ అభిమానాలు మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఎందుకంటే మొండితనాలు ఇలాంటివి మనం ఏం తీసుకెళ్ళేవి ఏవీ లేదు, నలుగురిలో ఇబ్బంది పడడం తప్ప. కాబట్టి మీరు అన్నది మీరు కరెక్ట్ అవ్వచ్చు, లేదా సున్నితంగా చెప్పండి. సున్నితంగా చెప్తే వారు మీ మాట వినేటటువంటి అవకాశము ఉంటుంది. వినలేదా వదిలేసేయండి. చెప్పడం వరకే మన ధర్మం, వినకపోతే వారి కర్మ అనుకోండి. అలా అనుకొని వదిలేసేయాలి. కానీ ఎక్కువగా ఒక విషయం గురించి సాగదీయకూడదు. పిల్లలతోనైనా సరే మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోండి. పిల్లలే అని చెప్పి చనువుగా మాట్లాడితే ఆ చనువును కూడా చులకనగా చూసే అభిప్రాయం అనేది ఉంటుంది. కాబట్టి పిల్లల దగ్గర ఉండాల్సింది చనువుతో పాటుగా ఒక పెద్దరికం, ఒక మంచితనం, అవతల వాళ్ళు ఏదన్నా అరుస్తున్నా కూడా సర్దుకుపోయేటటువంటి గుణం ఇలాంటివి ఉండాలి. అలా కాకుండా ఏంటంటే మేము పడము, మేము చేయము అని అంటుంటే మీకు మీరే చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తుంటే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక చిన్న చూపుతో చూసేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఉన్నటువంటి మంచితనానికి, మీరు చూసే విధానానికి మీ మనస్తత్వం కొంచెం పెద్దరికంగా కనుక చేసుకున్నట్లయితే మీకు వంక పెట్టడం అనేది ఎక్కడా ఉండదు. ఎందుకంటే వ్యక్తిగతంగా వీళ్ళు చాలా మంచివారు. వీరు బాధలు కష్టాలు చాలా చాలా అనుభవించారండి. ఒక్క మాటలో చెప్పాలంటే పుట్టుక దగ్గర నుంచి కూడా చివరి రోజుల వరకు కూడా వీరి కష్టాలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. అయినా సరే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వల్ల, దైవ అనుగ్రహం వల్ల వీరికి ఇప్పటికీ కూడా అలా జరిగిపోతుంది అని చెప్పుకోవచ్చు. అదంతా కూడా దైవం యొక్క ఆశీర్వాదం. అలాగే వీరికి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళు అరిగిపోవడం, కొంచెం జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు ఇలాంటివి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటున్నారు. కాబట్టి కాస్త మీరు ఆరోగ్యం విషయంలో దృష్టి ఉంచుకోవాలి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి సమయానికి తిండి, సమయానికి నిద్ర, మనశ్శాంతిగా ఉండడం, మాటలు పొదుపుగా మాట్లాడడం, ఇంట్లో వాళ్ళతోనైనా సరే అతిగా వాదించకుండా ఉండడం, కోపాన్ని అదుపులో పెట్టుకోవడం, కాస్త సమయం తీసుకుని ధ్యానం చేసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఆరోగ్యం అదుపులో ఉంటుంది. ఎక్కువగా నీటిని తాగండి, మంచి ఆహారం తీసుకోండి, కాస్త విశ్రాంతి తీసుకోండి, దైవారాధనకి దగ్గరగా ఉండండి, దైవానికి పూజలు చేస్తూ ఉండండి. మీకున్నటువంటి బాధల్లో పడి దైవాన్ని పూర్తిగా పక్కన పెట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా మీరు దైవానికి దగ్గరగా ఉండండి, ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉండండి. మీరు బయటకు వెళ్ళే శక్తి ఉంటే శివాలయానికి వెళ్ళండి. అక్కడ శివలింగానికి జలంతో అభిషేకం చేసి ఒక బిల్వపత్రాన్ని సమర్పించి అరటిపండు నైవేద్యంగా సమర్పించి మనస్ఫూర్తిగా శివయ్యకు నమస్కారం చేసుకోండి. తద్వారా ఆ పరమేశ్వరుడు మీకున్నటువంటి కష్టాల్ని బాధల్ని తొలగించేస్తాడు.
ఇలా దేవాలయాలకు కూడా తిరగడం వల్ల మీకు పుణ్యంతో పాటుగా మనశ్శాంతి అనేది కూడా కలుగుతుంది. అలాగే ఇంట్లో కూడా నిత్యం దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లోనైనా దీపారాధన చేసుకుంటూ ఉండండి. మీనరాశికి అధిపతి గురువు బృహస్పతి. గురువు యొక్క అనుగ్రహం కోసం విష్ణువును పూజించడం మీనరాశి వారికి అత్యంత శుభప్రదం. మీనరాశికి మత్స్య అవతారం విష్ణువు యొక్క మొదటి అవతారం కూడా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా సత్యనారాయణ వ్రతం చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే గురుగ్రహానికి సంబంధించిన పూజలు చేయడం, గురువారం రోజున ఉపవాసం లేదా గురు చరిత్ర పారాయణం చేయడం, దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం వల్ల జ్ఞానం, ధనం, అదృష్టం కలుగుతాయి. కాబట్టి ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మీ మీద ఉన్నటువంటి నరదృష్టి అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలు అనేవి తొలగిపోయే అవకాశము ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఏదన్నా పగిలిపోయిన వస్తువులు, విరిగిపోయిన వస్తువులు ఏమన్నా ఉంటే అద్దం కానివ్వండి, గాజులు కానివ్వండి, ప్లాస్టిక్ వస్తువులు కానివ్వండి, పాడైపోయిన చీపుర్లు కానివ్వండి, ఇలాంటివి ఏదన్నా ఉంటే అర్జెంటుగా తీసి వాటిని బయటపడేసేయండి. అలాగే పగిలిపోయిన దేవుడి పటాలున్నా కూడా వాటిని తీసేయండి. వాటి వల్ల ఏంటంటే నెగిటివిటీ అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ కూడా తీసేయడం వల్ల చాలా వరకు కూడా చెడు శక్తులు అనేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. తద్వారా మీకు అంతా కూడా అనుకూలంగా మారుతాయి. కాబట్టి ఎక్కువగా దైవనామ స్మరణ చేసుకోండి, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఇలాంటివి చేయడం వల్ల మనశ్శాంతితో పాటు మీకు అంతా మంచిగా జరుగుతుంది. గతంతో పోల్చుకుంటే మీకు ఆర్థిక సమస్యలు చాలా వరకు కూడా తగ్గాయండి. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. మీరేంటంటే కాస్త కోపాన్ని అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి మేము చెప్పిన నియమాలను చక్కగా పాటించండి, మీకు అంతా శుభమే జరుగుతుంది. అర్థమైంది కదండి. బ్రహ్మంగారు మీనరాశి వారి గురించి చెప్పినటువంటి గొప్ప మాటలు అయితే ఇవేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఓం నమః శివాయ అని కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.